హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే దసరా పండుగ కోసం మా ఊరు వచ్చామండి. పోయిన దసరాకు వచ్చినాం, మళ్ళీ ఇప్పుడు వచ్చామన్నమాట. ఇంటికి వచ్చి చూసేసరికి ఇంక మొత్తం ఇల్లు నిండా జాలలు, మొత్తం కుక్కలు పైన బయట అంతా గలీజ్ చేశాయి. ఇంకా మేము వచ్చి ఊడ్చుకొని ఇంత అన్నం వండుకొని తిని పడుకున్నాము. ఇంకా పొద్దున లేచి 5 గంటలకు స్టార్ట్ చేసామన్నమాట. మొత్తం జాలలు తీసి ఇల్లంతా తుడిచేసుకొని మొత్తం క్లీనింగ్ అయ్యే వరకు ఈ టైం అయింది, 9 అవుతుంది. ఇంకా మా అమ్మనేమో మొత్తం గిన్నెలు తోమనికే 2 గంటలు పట్టిందనమాట. 6:30 నుంచి 8:30 వరకు ఆమెకు అదే పని సరిపోయింది. ఇక 8:30కి అయితే ముఖం కడుక్కొని చాయ్ తాగినాం ఇంత పెట్టుకొని. ఇప్పుడైతే నేను ఇంకా పిల్లలు ఇంకా పడుకున్నారు, లేవలేరు. అందుకోసమని ఇంకా వంకాయ కర్రీ అన్నం వండుతున్నా. మాది ఏ ఊరు అనుకుంటున్నాం, మాది మహబూబ్ నగర్ అండి. ప్లీజ్ వీడియో అయితే సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. Bye friends.